Hi hello welcome to our channel Vasantha Chuppari M L N V milk product, మీ పాడి పంట రైతు. ఈరోజు అయితే మేమైతే ఎక్కడికి బయలుదేరినామంటే అయ్యో చూడండి ఫ్రెండ్స్, ఇవేంటి అంటే ఆ దొండకాయలు అంటారు. ఆ దొండకాయలు ఆయుటు ముందు తినాలని మేమైతే మా ఏనుగు పొన్న అక్కడక్కడ పర్యటిస్తుంటే ఇక్కడనైతే ఈసారి ఇది ఈ చెట్టు అయితే మేమైతే పది సంవత్సరాల నుండి చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి దీని కాండం అయితే ఎట్లా ఎంత దొడ్డయిందో చూడండి. ఇగో ఇదే ఫ్రెండ్స్ ఆ దొండకాయది కాండము. ఇక్కడ నుండి చూడండి ఎక్కడి వరకు మొత్తం అటు చూడండి, అటు మొత్తం ఒక గుడిసెలాగా అయింది చూడండి. ఇగో ఇవైతే మేమైతే చూసినప్పటి నుండి అయితే ఒక రెండు సార్లు తెంపుకున్నామా,
రెండు సార్లు, దీంతో మూడోసారి.
దీంతో మూడోసారి తెంపుకోవడం అంతే.
చాలా రేర్గా.
చాలా రేర్గా కాస్తుంది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి అని అంటే మీకైతే చెప్తున్నా, తప్పకుండా వీడియో ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో చూడండి, ఇవి ఇంతే చిన్నగా ఉండవు, చాలా పెద్దగా ఉంటాయి. కానీ మా పల్లెటూర్లలో ఇవి చూసిర్రు అనుకోర్రి, మాకైతే చిన్న పింద కాదు కదా, ఇంకేముండదు. ఏదో ఈరోజు బాయికాడికి వచ్చినాం కదా, వచ్చి ఇట్లా వస్తుంటే బర్రెలు మేపుతుంటేనైతే ఇక్కడనైతే కనిపించినాయి చూడండి. అబ్బా ముళ్ళులు అయితే బాగా గుచ్చుతాయి చూడుర్రి. ఇగో దీని ఏనుగు ఎక్కడి వరకు ఉన్నాయి, ఎన్ని కాయలు వెళ్ళినాయో మీకైతే తెంపు అయితే చూపిస్తాం.
అలా
ఇగో ముళ్ళులు చూసిర్రా, ఇగో చూపెట్టు. ఇగో ముళ్ళులు చూడండి, ప్రతి ముళ్ళు ముళ్ళుకుంటుంది. మొత్తం డ్రెస్సులకైతే అది అట్టుకుంటా ఉంటాయి, చింపుతూ ఉంటాయి, చెవుల కమ్మలు గుంజుక పోతాయి అని. ఇగో చూడండి, ఇది కట్టుకున్నా, లేకపోతే ఇది మొత్తం నన్ను చింపేస్తుంది, నన్ను ఎత్తి మొత్తం ఆగం చేస్తుంది. ఇగో గుడిసెలాగా అయింది ఎక్కడ.
ఇక్కడ ఒకటి, ఆడొక ఆడొకటి ఉంది.
అయ్యో చూడండి, ఇంత చిన్న చిన్న ఏంది పెద్దగా కావచ్చు కదా, పెద్దగా ఏదా కావచ్చు కదా అంటే ఇక్కడ ఇక ఆపరు కదా. ఇవి చాలా పెద్ద సైజులో అయి మంచిగా ఎల్లో కలర్ వస్తాయా,
పండు వండితే రెడ్ వస్తాయి.
పండు వండితే రెడ్ కలర్ వస్తాయి. కానీ ఇట్లున్నా సరే ఇంత చిన్న కాయ దొరకడం చాలా బెటర్. ఎందుకనంటే ఆయుటు ముందు అంటే ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యే ముందు ఇన్ని రోజులు ఎండలు కొట్టి కొట్టి ఉంది కదా, మన మన ఆరోగ్యంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఆయుటు ముందు ఆ దొండకాయలు తింటే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారని వెనకట మా పెద్దలు చెప్పిన మాటలైతే మేమైతే గుర్తుపెట్టుకున్నాం. అందుకోసానికి వీటి కోసం అయితే బయలుదేరినాం మేము. చూడండి ఇంకా ఏనుగు అటు సైడ్ వా చూపిద్దాం, మొత్తం ఎంత పెద్దగా అయిందో చూసిర్రా ఏనుగైతే. ఇగో ఇక్కడనైతే ఈ కాయలు అయితే దొరికినాయి.
ఇగో ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ
ఇక చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. వీటిని తెంపడం అయితే చాలా కష్టం. ఇక చూడండి ముళ్ళులు అయితే ఏళ్ళకైతే ఎట్లా గుచ్చుతున్నాయో. సేమ్ వీటికైతే ఎలాంటి మందు మాకులు అయితే ఎలాంటి లేకుండా న్యాచురల్గా దొరికేటివి కాబట్టి వీటికైతే చాలా ఇంపార్టెంట్ ఇస్తారు. ఇక్కడ సిటీలలో దొరుకుతాయో దొరకయో తెలియదు, మార్కెట్లలో ఉంటాయి కావచ్చు మేబీ, మాకైతే తెలియదు. కానీ పల్లెటూర్లలో అయితే చాలా కాయస్ కొద్ది తింటారు వీటిని అయితే. చూడండి ఇగో వీటైతే ఇన్ని దొరికినాయి. ఇంకా అటు సైడ్ వెళ్దాం. వీటిని కర్రీ ఎట్లా చేసుకోవాలి అని అంటే ఉల్లిగడ్డలు వేసేసి మంచిగా వీటిని కట్ చేసి ఆయిల్లో మంచిగా ఫ్రై కావాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేసి మొత్తం ఫ్రై చేయాలి. కొందరు ఇష్టం ఉన్న వాళ్ళు పులుపు పడ్డ వాళ్ళు కొంచెం లైట్గా చింతపులుసు పోసుకొని చేసుకోవచ్చు. లేదా చింతపులుపు పడని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, ఎందుకంటే ఈ మధ్యలో ఆరోగ్య సమస్యలు అయితే బాగా ఉన్నాయి కాబట్టి చింతపులుపు పోయకుండా దగ్గరికి ఆనియన్స్ ఉల్లిగడ్డలను ఇవి కోసేసి వండుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఇంకా అటు సైడ్ ఉంది ఇంకా గుడిసెలాగా, అక్కడికి కూడా పోయి చూద్దాం పదండి. అమ్మ ఈ దొండకాయలు ఏమో కానీ ఈ ఏనుగు కిందకేనైతే అంబాడుకుంటూ వస్తున్నా చూసిరా ఫ్రెండ్స్. అమ్మ చూడండి,
ఇగో ఇక్కడ ఇక్కడ ఉంది.
ఇగో కాయ చూసిర్రా, ఇక మొత్తం ఏనుగు ఏనుగుకైతే మొత్తం ఏనుగు కిందకేనైతే వచ్చినాం చూడుర్రి.
అటు సైడ్ అటు సైడ్ ఉంది అవతలది. అటు సైడ్ ఉంది, అక్కడ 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 నీ తలకాయ పైన. అటు సైడ్ నుంచి అందుకు అవతల సైడ్.
అమ్మ
ఇక్కడ ఇక్కడ ఉంది, ఇగో ఇక్కడ. ఓ ఇక్కడ ఇక్కడ
ఇగో ఇంకా ఈడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. చూడుర్రి ఈ గింత చిన్న చిన్న పిందెలు ఎందుకు తెంపుతున్నావు అక్క, మరి పెద్దగా అయినాకనే తెంపపోయినావని అనుకునేరు. ఎందుకనంటే ఇవి ఎవరన్నా చూసిర్రంటే అస్సలకే ఉంచరు, మాకు దొరికాయి. కన్ఫామ్గా ఈసారన్నా ఈ ఆయిట్ ముందన్నా తినాలనేదే మా కోరిక. అందుకే మేమైతే ఇంత చిన్నవి అయినా సరే బాగానే ఉంటాయి టేస్ట్. ఇవి పెద్ద పెరిగితే ఒక మూడు నాలుగు వండుకుంటే మంచిగా కూర అవుతుంది. ఇక చిన్న చిన్నవి కాబట్టి ఇగో గిన్నె వెళ్ళినాయి చూడుర్రి. ఇవైతే ఇక ఎవ్వి ఎవరన్నా చూసిర్రు అనుకోర్రి, పల్లెటూరులో అటు ఇటు బాయిల దగ్గరికి వస్తూనే ఉంటారు కదా, అస్సలకే ఉండయి.
చీరకపోతే
చీరుతున్నాయి అవును నిజంగానే. చూసిర్రా ఆ దొండకాయల పర్యటన అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఈ కాయలను అయితే సంపాదించాము చూడండి. ఇగో చూడుర్రి ఈ కాయలను అయితే సంపాదించినాం. ఇక ఈరోజైతే మా పర్యటన అయిపోయింది కాబట్టి తప్పకుండా ఆ దొండకాయలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, నిజంగా ఈ వీడియో నచ్చిన వాళ్ళు తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయాలి.
కింద.
మరో సరికొత్త వీడియోతో తెలియని విషయాల గురించి తెలుసుకోవడానికైతే మీ ముందుకు వచ్చేస్తా. ఓకేనా? ఇక చూడండి ఏనుగులు ఎక్క ఎట్లయిందో గుడిసె. ఇక ఇక్కడ గుడిసెల్లే ఉన్నా నేను చూడుర్రి. బాయ్.